అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. గుమగుమలాడే బొంబాయి చట్నీ అయితే ఈరోజు రెడీ చేసేసానండి. ఇది చాలా ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు బాగా ఇష్టంగా తినే కూర అండి బొంబాయి చట్నీ. ఈ బొంబాయి చట్నీ మనము ఈరోజు దేంట్లో తినొచ్చు? ఇడ్లీలో తినొచ్చు, దోశలో తినవచ్చు, పూరీలో తినవచ్చు. చాలా రుచిగా బొంబాయి చట్నీ అయితే కనుక ఇక్కడ నేను రెడీ చేశాను. చూస్తున్నారు కదా, నేను రాత్రి ఇవన్నీ ప్రాసెస్ అనేటివి అనుకున్నానండి. ఉదయం లేచిన వెంటనే కమ్మటి బొంబాయి చట్నీ అయితే రెడీ చేయాలనుకున్నాను. అయితే ఇంకా ఇప్పుడు మన గుమగుమలాడే బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. నేను ఒక బాయిల్ తీసుకొని ఆ బాయిల్లో మాత్రము వేస్తున్నాను. కర్రీ అనేది మాత్రం ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ చాలా అంటే చాలా బాగా టేస్టీగా వచ్చింది కూర అయితే కనుక. మీరు ఈ కూరని చూడాలనుకుంటున్నారా? అయితే కనుక ఒకసారి అయితే కనుక ఈ కూర ఎలా చేశాను, ఏటిది, ఇంకా మనం ప్రాసెస్ అనేది చూద్దాం. అయితే కానీ ఇప్పుడైతే కనుక నేను మొత్తానికి అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్రాసెస్ లేకైతే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను కరివేపాకు, టమోటా, మిర్చి, ఆనియన్ అన్నీ రెడీగా పెట్టుకున్నానండి. ఇవన్నీ మనం రెడీ పెట్టుకుంటే మనకు ఫాస్ట్ ఫాస్ట్గా కుకింగ్ అయిపోతుంది. నేను ముందుగానే నైట్ ఏం చేశానంటే కనుక బ్లాక్ చనా, వైట్ చనా, పల్లీలు వాటర్లో వేసి నానబెట్టేసానండి. నానినట్టు అయితే కనుక మనకు ఫాస్ట్గా కుక్ అవుతాయి అనేసి నానబెట్టేసాను. నానబెట్టిన తర్వాత ఉదయమే నేను స్టవ్ మీద పెట్టేసానండి. కొద్దిగా ఉప్పేసి దాంట్లో 2 బంగాళదుంపలు వేసేసి, క్యారెట్ ముక్కలు వేసేసి, ఇవన్నీ మనం నానబెట్టిన చనా, బ్లాక్ చనా, వైట్ చనా, పల్లీలు, బంగాళదుంప, క్యారెట్ ఇవన్నీ వేసి బాయిల్ చేశాను. బాయిల్ చేసిన తర్వాత ఇవన్నీ ఒక గిన్నెలకైతే తీసేసాను. ఆ తర్వాత చిన్న ఒక పాత్ర కుక్కర్ చిన్నది పెట్టానండి. పెట్టిన తర్వాత దాంట్లో నేను సరిపోయినట్టుగా నేను ఆయిల్ అయితే ఇంకా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనకు ఆయిల్ అయితే ఇంకా హీట్ ఎక్కిందండి. తర్వాత నేను ఇందులో జీరా వేసాను, ఆవాలు, ఎండుమిర్చి ఇవి కూడా వేసిన తర్వాత మనం సరిపోయినట్టుగా కర్రీ లీఫ్ కూడా వేసేస్తున్నాము. తర్వాత నేను కటింగ్ చేసి పెట్టిన ఆనియన్ పీసెస్ వేసేస్తున్నాను. ఆనియన్ ముందుగా ఎందుకు వేసానంటే కనుక కొద్దిగా ఆనియన్ అనేటివి మగ్గుతే కనుక నూనెలో చాలా కమ్మగా ఉంటాయి ముక్కలు. అందుకనేసి నేను ఫస్ట్గా ఆనియన్ యాడ్ చేశాను. ఆనియన్ వేసిన తర్వాత ఒక్కసారి అయితే కనుక మనము ఆనియన్ని కలిపేద్దాము తాలింపులో. బాగా ఫాస్ట్గా మనకు మగ్గిపోతాయి ఆనియన్ అనేటివి. ఇప్పుడు కటింగ్ పెట్టిన మిర్చి, టమోటా కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. ఇవి కూడా మనకు దాంతోపాటు కొద్దిగా ఉడకాలి, అందుకనేసి ఇవి కూడా మనము వేసేసాము.
మొత్తానికైతే మిశ్రమాన్ని బాగా ఒకసారి కలిపేద్దామండి. టమోటా, మిర్చి, ఆనియన్ ఇవన్నీ బాగా కొద్దిగా ఆయిల్లో మగ్గుతే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. అందుకనేసి పచ్చివాసన పోయేంత వరకు ఇవి వేగాలనేసి నేను ఒకసారి బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు మనము రాత్రి నానబెట్టేసి ఉదయం బాగా బాయిల్ చేసిన చెన పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో మనం సరిపోయినట్టుగా టేస్ట్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను వేసిన తర్వాత ఇక్కడ నేను తీసిపెట్టిన చెన, బంగాళదుంపలు, క్యారెట్, పల్లీలు, బ్లాక్ చెన, వైట్ చెన, క్యారెట్, ఆలు ఇవన్నీ వేసి ఒకసారి మళ్ళీ కలిపేద్దామండి. అడుగు నుండి కలుపుతూ కనుక మనము కొద్దిగా మిర్చి, టమోటా ఇవన్నీ పైకి వచ్చేస్తాయి. ఆయిల్ కూడా మనకు ఈ మిశ్రమాన్ని బాగా తగలాలనేసి బాగా కలిపేస్తున్నాను. ఈ విధంగా నేను నీట్గా ఉడికించిన ముక్కల్ని ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ కూర మనకు చాలా అంటే చాలా ఎమ్మీ టేస్టీగా ఉంటుందండి. ఈ కూర మనము దీంట్లో పూరీలో అయినా కానీ సరే, ఇడ్లీతో అయినా కానీ సరే, దోశతో అయినా కానీ సరే తినేయవచ్చు. చాలా చక్కగా నీట్గా ఉంటుంది. సరిపోయినట్టుగా నేను ఇందులో పూరీ కర్రీ కోసము సరిపోయినట్టుగా వాటర్ కూడా ఇందులో యాడ్ చేశానండి. ఇప్పుడు కొద్దిగా మనకు ఈ వాటరు ఆ కూర అనేది కొద్దిగా ఉడికిందనుకోండి, మనకు ఆల్మోస్ట్ దగ్గర దగ్గర కూర ఉడికినట్టుగా. ఇప్పుడు మనకు సరిపోయినట్టుగా దాంట్లోకి కొద్దిగా శనగ పౌడర్ అయితే కనుక తీసుకుంటున్నాను. 2 స్పూన్ అయితే తీసుకున్నానండి. ఇక్కడ నేను ఈ దీంట్లో నేను కొద్దిగా జల్లిస్తున్నాను, అంటే ఏమైనా కానీ సరే నలుకులు ఉంటాయి అనేసి. ఇక్కడైతే కనుక మనకు ఆల్మోస్ట్ మనం వేసిన వాటర్తో పాటు బాగా బాయిల్ అవుతుందండి. బంగాళదుంప, టమోటా, మిర్చి అన్నీ, శనగ గుడక ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కదా, అందుకనేసి ఇంకా ఎక్కువసేపు ఏం ఉడక అవసరం లేదు. ఒకసారి అయితే నేను అడుగు నుండి అయితే కలిపేస్తున్నాను చక్కగా. ఈ విధంగా కలిపిన తర్వాత ఇక్కడ నేను జల్లించి పెట్టిన శనగ పౌడర్ ఉంది కదా, అందులో కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసి ఉంటలు లేకుండా బాగా నేను కలుపుతున్నాను స్పూన్తో. ఈ విధంగా కలిపేసి మనము అందులో యాడ్ చేస్తే మనకు చిన్న చిన్న ఉంటలు అనేటివి ఉండవండి. మనం ఒట్టి పొడి అనేది అందులో యాడ్ చేస్తే కనుక ఆ వేడికి ఆ చిన్న చిన్న ఉంటలు లాంటివి వచ్చేస్తాయి. ఇలాగ వాటర్లో లిక్విడ్ లాగా మనం కలిపేసి వేస్తే కనుక మనకు మిశ్రమం అనేది మనకు బొంబాయి చట్నీ చాలా చక్కగా కమ్మగా రెడీ అయిపోతుంది. థిక్నెస్ అనేది కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎక్కడైనా కానీ సరే ఉంటలు అనేటివి మనకు ఉండవండి. చాలా కమ్మగా టేస్టీగా అయిన కూర అయితే కనుక మనకి ఇక్కడ రెడీ అయిపోతుంది. ఇప్పుడు అడుగు నుండి మళ్ళీ ఒక్కసారి ఎక్కడైనా కానీ సరే ఉంటలు ఉన్నాయేమో అని కలిపేసి ఇప్పుడైతే వదిలేసానండి. ఒక 2 మినిట్స్ పాటు మనం వేసిన శనగపిండి కూడా పచ్చివాసన లేకుండా బాగా ఉడికిస్తున్నాను. ఇక్కడ మనకు ఈ పూరి కూర అయితే కనుక రెడీ అయిపోతుందండి.
మరి ఎక్కువగా గట్టిగా లేకుండగా, మరి పల్చన లేకుండగా లైట్ థిక్నెస్ లాగా ఉంటే చాలు. ఈ మాత్రం ఉంటే కనుక నేను ఇంకా వెయిట్ చేస్తున్నాను. ఇంకా 2 మినిట్స్ అయితే ఇంకా దింపేద్దాం అనేసి. మళ్ళీ ఒక్కసారి చక్కగా ఎంత మాత్రం ఉంది లిక్విడ్ అనేసి చూస్తున్నానండి. మధ్య మధ్యన ఇలాగ ఎందుకు నేను గంట కలుపుతున్నానంటే కనుక ఎక్కడైనా కానీ సరే అడుగున మనకు శనగపిండి వేసింది చిన్న చిన్న ఉంటలు ఉన్నాయా అనేసి చెక్ చేస్తున్నాను. మనకైతే కనుక ఎక్కడ అలాంటి ఇబ్బంది అయితే ఏమీ లేదు. కూర అయితే చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు నేను బాయిల్ చేసేటప్పుడే నేను సాల్ట్ వేసాను. ఇప్పుడు చివర్లో కూడా మన కూరకు సరిపోయినట్టుగా చూసుకొని ఇప్పుడు టేస్ట్కి సరిపోయినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేశానండి. సాల్ట్ ఒక దగ్గరే ఉండిపోతుందేమో అనేసి మళ్ళీ ఒక్కసారి అయితే కనుక ఇలాగ నేను కలుపుతున్నాను. పూరీ కూర అయితే కనుక చక్కగా థిక్నెస్ బాగా మనం అనుకున్న ప్రకారంగా ఇక్కడ ఉడికిపోయి రెడీగా ఉందండి. బండి బయట బడ్డీ ఉంటుంది కదా, ఆ బడ్డీ స్టైల్ పైన ఎలా ఉంటుందో కూర టేస్టీగా అదే విధంగానే నేను ఇక్కడ పూరీ కూర అయితే కనుక రెడీ చేశానండి. ఇక్కడైతే కనుక ఈ పూరీ కూర దోశతో పాటు, ఇడ్లీతో పాటు, పూరితో పాటు కూడా తింటారు. చాలా రుచిగా ఉంటుంది. నేను చివర్లో మాత్రం ఇప్పుడు కొద్దిగా ఫ్రెష్ అయిన కొత్తిమీర సన్నంగా తరిగేసి పైనుండి అయితే వేసానండి. గుమగుమలాడే పూరీ కర్రీ.